అందరి దీవెనలు.
అన్న మమ్మీకి నీకున్న ర్యాపోలా, మమ్మీ ఇప్పుడు మీరిద్దరు ఎప్పుడన్నా మమ్మీ నీతో చెప్పి బాధపడ్డ విషయం కావచ్చు, లేదంటే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని స్థితిలో చెప్పాలా వద్దన్న డిప్రెషన్లో ఉండి మమ్మీతో నేనన్నా షేర్ చేసుకొని బాధపడ్డ సందర్భం.
మా అమ్మతో బాధపడ్డ సందర్భం అంటే మా అమ్మకు ఒకసారి సర్జరీ అయింది. హార్ట్ దగ్గర చిన్న ప్రాబ్లం వస్తే,
అవును, ఈ విషయం నాతో కూడా చెప్పినప్పుడు. అవును.
ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు అంటే అప్పుడు కూడా ఇంకా అప్పటికి మా చెల్లెకి ఇంకా పెళ్లి కాలే. మా చెల్లెకి పెళ్లి కాలే, నాకు కూడా పెళ్లి కాలే ఇంకా అప్పుడు ఆ టైంలో. అప్పుడు ఒకసారి బాగా ఏడ్చింది అంతే. దాని బాధ ఎప్పుడు కూడా చెప్పుకొని ఏడవది, బాధపడది. అప్పుడు కూడా అప్పుడు ఏడ్చింది. అంటే మీకు ఇంకెవరికి పెళ్ళి కాకపోయా, అంత గిట్ల అయిపోయాయి. అప్పుడు హైదరాబాద్లో అప్పుడు కేర్ హాస్పిటల్లో అప్పుడు సర్జరీ చేయించినప్పుడు నేను దానికి అప్పుడు ఏడ్చింది అంతే. తర్వాత మా ఎట్లుంటాయంటే బాధలు వస్తాయి, అనేక బాధలు వస్తాయి, నన్ను ఓదారుస్తుంది. ఎక్కువ మా మధ్యన మాట్లాడుకొని ఓదార్చుకునేంత భాష అట్లుండదు. అంతా నేనేమనుకుంటున్నా దానికి తెలుస్తుంది, దాని ఏమనుకుంటున్నా నాకు తెలుస్తుంది, ఇట్లాంటి భాషనే ఎక్కువ ఉంటుంది. మౌన భాషనే ఎక్కువ ఉంటుంది మా మధ్యన. ఈ షేరింగ్లు కూడా ఉంటాయి.
షేరింగ్ లెక్క ఉండవు.
ఎట్లా ఉంటాయంటే బలహీన పడేటువంటి షేరింగ్లు ఉంటాయి. మమ్మల్ని మేము బలంగా తీర్చిదిద్దుకునే షేరింగ్లు ఉంటాయి ఎక్కువ.
ఓకే
అయ్యో ఇట్లా అయ్యే అనేటువంటి షేరింగ్లు ఉండవు. ఇట్లా అయింది కదా, ఎట్లా చేస్తే దీని నుంచి బయటకు వస్తా అనే షేరింగ్లు ఉంటాయి అన్నట్టు. అట్లా అట్లా మాత్రం ఉంటాయి బాగా మోటివేషనల్
అన్న, ఫ్యామిలీ పరంగా మమ్మీకి ఏదన్నా చెప్పాలి అని మనసులో దాచుకొని ఇప్పటి వరకు చెప్తే ఏమనుకుంటుందో అనుకొని ఫీల్ అయిన సందర్భాలు ఏదన్నా?
ఉంటాయి. ఇక కుటుంబం అన్నాక కొన్ని ఉంటాయి. అంటే ఏ కొన్ని విషయాలు ఇట్లా ఎందుకైంది, గట్ల ఎందుకైంది అని తెలుసుకునేటువంటి సందర్భం వస్తుంది. కానీ ఇట్లా తెలుసుకుంటే మళ్ళీ వీళ్ళు ఏం బాధపడతారు అని చెప్పి మళ్ళీ ఎవరు హట్ చేయొద్దని మళ్ళీ నేను నా లోపల నేనే ఊకున్న సందర్భాలు ఉంటాయి. కానీ వాటి అన్నిటికంటే వాళ్ళ త్యాగం గొప్పది కదా, వాటి కింద ఈ పెద్ద ముచ్చటనే కదా అనిపిస్తుంది, ఊరుకుంటా అంతే.
ఓకే అన్న, ఈ మధ్య కాలంలో చెల్లె నీకు ఒక గొప్ప విషయం చెప్పిన సందర్భం ఏదైనా ఉందా? నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కావచ్చు, నువ్వు హ్యాపీగా ఉన్నప్పుడు కావచ్చు, అంటే మనకన్నా చిన్నోళ్ళు మనకు కొన్ని విషయాలు చెప్పినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే ఒక ధైర్యం అనేది, అరే నాయనక నా చెల్లుంది, చెల్లె దగ్గర నుంచి ఇట్లాంటి ఫీడ్బ్యాక్లు ఏమైనా వస్తాయా?
వస్తాయి. చెల్లె కూడా చూసి మురిసిపోతుంది, గర్వపడుతుంది అంతే. అంటే అది కూడా చిన్నప్పటికెళ్ళి నన్ను ఏమడుగుతుంది ఏమడగది చెప్పి, అంటే మా అన్నయ్య బాగుండాలి అంతే. వీళ్ళందరూ ఒక స్వార్థంతో కూడి ఉంటారు అన్నట్టు వీళ్ళందరూ, మా చెల్లె కానీ మా అమ్మ కానీ మా భార్య కానీ. అంటే వాళ్ళకు స్వార్థం, ఏకైక స్వార్థం నేను ఒక్కనే, నేను బాగుండాలి అంతే. మళ్ళీ మా అమ్మతో చెప్పుకుంటుంది మా చెల్లె ఎక్కువ, నాతో కూడా చెప్పుకునే టైం అంటే ఈ మధ్య కొంచెం ఈ వర్క్లో బిజీ అయ్యి సమయం తక్కువ ఉంటుంది కాబట్టి ఫోన్లో మాట్లాడినప్పుడు బాగున్నారా బాగాలేరా ఇంతే మాట్లాడుకుంటాం తప్ప అంత పెద్ద షేరింగ్ చేసుకునేటువంటి అవకాశం రాదు. మా అమ్మతో షేర్ చేసుకుంటారు బాగా, తర్వాత మా భార్యతో షేర్ చేసుకుంటారు.
ఓకే ఓకే ఓకే.
వాళ్ళిద్దరు అంతా బాగుంటారు వాళ్ళంతా.
చెల్లెతో బాండింగ్ ఎక్కువ ఉంటుందా, బావతో బాండింగ్ ఎక్కువ ఉంటుందా?
చెల్లితో బాగుంటుంది.
ఓకే
మా బావ కూడా బాగా చూసుకుంటాడు మంచిగా అందరిని. పిల్లలు వాళ్ళకి ముగ్గురు పిల్లలు, వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు ఒక బాబు.
ఓకే
మా అల్లునికి నేనంటే బాగా పిచ్చి.
ఓకే ఓకే. మా మామ ఏ mallik teja మా మామ ఈ టైప్ ఉంటుందా ఫ్రెండ్స్లా ఉంటుందా?
ఉంటుంది, ఉంటుంది ఉంటుంది. ఏమన్నా చెప్తే ఒక మాట చెప్తే అక్కడనే అవుతాడు ఇప్పటికైతే.
ఓకే, ఎంత ఉంటుందన్న వయసు?
మా ఆయనకి ఇప్పుడు ఎంత 6 years అనుకుంటా. 6 years.
6 years. Okay.
6 years. నాకు ఒక కొడుకు, ఒక బిడ్డ.
వద్దాం, ఒకటొకటి వదిలే దగ్గర కూడా వద్దాం.
<laughs>
అన్ని మిక్స్ చేస్తే జనాలకు అర్థం కాదు మల్లికన్న ఏంది అనేది. కాదన్నా, ఇప్పుడు బాబా మీరు ఇద్దరు కలిసి ఎప్పుడన్నా అంటే కైండ్ ఆఫ్ కళ్ళు తాగడం కావచ్చు, లేదంటే థమ్స్ అప్ తాగడం కావచ్చు, లేదా ఏదన్నా ఒకటి బాబా మరదలు 100 ఉంటాయి. మీరిద్దరు మాట్లాడుకునే సీక్రెట్ పాయింట్స్ కావచ్చు, సీక్రెట్ మాటలు ఏముంటాయి? మీ ఇద్దరు కాన్వర్సేషన్ ఎక్కువ డిస్కషన్ ఏమొస్తుంది?
సీక్రెట్ ఏముండదు, నువ్వు మంచిగా ఉండాలి, నువ్వు బాగుండాలి అని అంటాడు అయినా కూడా. అంటే కళ్ళు తాగే సందర్భాలు మా దగ్గర తక్కువ వస్తాయి మా మధ్యలో, ఎందుకంటే నేను తాగాను కాబట్టి ఆ సందర్భం తక్కువ వస్తాయి.
అవును అవును.
ఎప్పుడన్నా వస్తే ఒక్కటే బీరు తెస్తాను నేను, అంటే ఏం తేవాలో నాకు అర్థం కాదు, ఆయన కూడా అర్థం చేసుకుంటాడు.
ఓకే.
కరెక్ట్ అన్నం తినే టైంలో మా ఇంట్లోనే కూర్చుంటా, ఒకటే బీరు తెస్తా. ఇక నేను తాగంది ఆయన కూడా ఏమనిపిస్తుంది, ఒకటికి సప్పుడే కూకుంటాడు, తింటాం సప్పుడే ఉంటాం అంతే. ఎక్కువ అంటే బాండింగ్ అంటే వెళ్తాం అటు ఇటు ఫంక్షన్లకు అటు ఇటు పోతాము, అక్కడి వరకు మాట్లాడుకుంటాం అంతే. పెద్దగా లైఫ్ గురించి ఏం మాట్లాడుకోము, కానీ మంచిగా చెల్లె బాగుందా, పిల్లలు బాగుందా అంతవరకు.
ఓకే,
ఈ కళ్ళు తాగే సందర్భాలలో నువ్వు అన్నట్టు అట్లాంటి సందర్భం వస్తే వస్తుండేవు మాట లోపలికి వెళ్ళి, కానీ అట్లకు ఆ బాండింగ్ ఎక్కువ మా మధ్యన లేదు.
అది లేదు కాబట్టి ఇక్కడ ఇది ఇక్కడే డ్రాప్ అయిపోయింది. ఓకే, షేరింగ్ ఎక్కువ కాకుండా.
ఆయన కూడా ఇట్లా ప్రౌడ్గా ఫీల్ అవుతాడు, అంటే మా బావ ఇట్లా మంచి సింగరు, ఆయన కూడా అంటారు కదా మీరు mallik teja బావ అంటే అవును మా బావని ఇట్లా అంటే ప్రౌడ్గా ఫీల్ అవుతారు మంచిగా.
ఓకే, అది అదృష్టం ఉండాలన్న.
ఏదన్నా ఆయనకి ఏమన్నా అనిపించినా కానీ చెప్తాడు.
అంటే ఇంట్లో ఒక్కరి కష్టపడి ఒక్కరికి సక్సెస్ వస్తే కుటుంబం మొత్తం ప్రౌడ్ గా ఫీల్ అయ్యే సందర్భాలు ఉంటాయి.
ఉంటాయి.
అవి బాగా హ్యాపీ అనిపిస్తుంది అందులో వన్ ఆఫ్ the lead ఉన్నప్పుడు.
అవును.
అన్న ఈ ఇప్పుడు ఏదైతే చెల్లె పెళ్ళి అయిన తర్వాత కావచ్చు, మల్లికన్నా ఎప్పుడన్నా డబ్బుల విషయంలో చెల్లె పెళ్ళి అప్పుడు కావచ్చు, ఇంకో అప్పుడు కావచ్చు, సఫర్ అయిన సందర్భాలు ఉన్నాయి?
డబ్బుల విషయంలో నేను ఎప్పుడైతే ఎదిగిందో అంటే 2007 నుంచి డబ్బుల కోసం నేను ఎప్పుడు ఇబ్బంది పడలే. 2007కు ముందు ఇక చాలా ప్రాబ్లమ్స్, లైట్లు పడ్డ లాగులు, చిల్లులు పడ్డ స్లిప్పర్లు, ఇక
సఫర్ ఉండే బండలకి రాసి ఇంత మీద.
<chuckles> అవన్నిటికి వెళ్ళొచ్చిన. అప్పుడు బాగా ఇబ్బంది పడ్డా విపరీతంగా. అప్పుడు ఎట్లా అంటే మా ఎవరన్నా మా బంధువులు వాళ్ళు వీళ్ళు మాట్లాడితే వీళ్ళు మమ్మల్ని డబ్బులు అడుగుతారేమో, ఏమైనా సహాయం అడుగుతారేమో అని చెప్పి మాతో మాట్లాడకపోతారు అప్పుడు. అట్లాంటి దుర్భరమైన పరిస్థితి అప్పుడు. ఇక రేషన్ బియ్యం అట్లా తిన్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి.
ఓకే
సో అట్లా ఉన్నాయి. కానీ తర్వాత మాత్రం డబ్బులతో ఇబ్బంది ఎప్పుడు వల్లే, అప్పటి నుంచి బాగానే ఉన్నా.
ఓకే అన్న, మల్లికన్నకి ఒక 10 lakhs కావాలి అంటే టక్ మని కొట్టే ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా?
నన్ను అడిగే ఫ్రెండ్స్ ఉన్నారు కానీ నాకు ఇచ్చే ఫ్రెండ్స్ అయితే దాదాపు అంత డబ్బుల విషయంలో చేసేంత ఎవరు లేరు. ఒక ఇద్దరు మిత్రులు ఉన్నారు అట్లా. నాకు ఒక మిత్రుడు ఉండే, చనిపోయిండు వాడు, నజీరుద్దీన్ అని నా క్లాస్మేట్ ఉండే 10thలో, ముస్లిం.
అయ్యో, ముస్లిం.
అత్తయ్య తను నా క్లాస్మేట్.
ఇక అసలు వెనక ముందు ఆలోచించకుండా ఇస్తుండే. తర్వాత మళ్ళా మా ఊర్లో మల్లేశం అని ఉంటాడు, కుమ్మరి మల్లేశం అని ఉంటాడు నా దోస్తు. మా అమ్మకు సర్జరీ అయినప్పుడు కానీ, తర్వాత మధ్య మధ్యలో ఎప్పుడన్నా అలాంటి నాకు టైంలో ఉపయోగపడుతుండే. తర్వాత సురేష్ రావు అని నా ఫ్రెండ్ ఉంటాడు, ఇల్లు.
ఓకే,
తర్వాత ఎప్పుడన్నా మళ్ళీ అవసరం పడితే, తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత ఎప్పుడన్నా అవసరం పడితే మైపాల్ అని నా ఫ్రెండ్ ఉంటుండే. అట్లా ఆయన కొంచెం ఇట్లాంటి ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ మరీ ఇట్లా 10 లక్షలు కావాలంటే ఇప్పటికిప్పుడు ఇచ్చే ఫ్రెండ్స్ లేరు. నేను అట్లా కొంతమందికి వాళ్ళకు ఒక గుడ్ ఫ్రెండ్గా నేను ఉన్నా. ఇక వీళ్ళు ముగ్గురు చిన్న చిన్నగా నాకు ఉపయోగపడరు ఇట్లా
సూపర్. ఓకే, నీ ఫ్రెండ్కి ఏదన్నా నీకున్న ఫ్రెండ్షిప్ లో ఓవరాల్ గా ఎంతమంది బాగా క్లోజ్ ఉండి పర్సనల్ షేర్ చేసుకుని నమ్మకంగా ఉండే ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు మళ్ళీ కన్నా?
ఉన్నారు. అంటే పర్సనల్స్ నేను ఎవరితో ఎక్కువ షేర్ చేసుకోను.
అంటే personals means I think boy boy అన్నప్పుడు కొన్ని ఉంటాయి, కైండ్ ఆఫ్ చెడ్డీ దోస్త్ అన్నప్పుడు కొన్ని మాట్లాడుకునేటివి ఉంటాయి అన్న.
అదే అంటే వాస్తవం అంటే బలాలు మాట్లాడుకుంటాం, బలహీనతలు అట్లాంటివి ఉంటాయి, అట్లాంటివి ఉంటాయి.
కామన్ గా ఎంత పర్సనల్ ఉన్నా పిల్లరా ఇల్లరా ఇల్లరా అల్లరా కైండ్ ఆఫ్ ఉంటది కదన్న. ఆ దోస్తు ఉన్నారు ఎప్పటికీ ఆ దోస్తు
ఉన్నారు వీళ్ళు ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళతో నేను ఎక్కువ షేర్ చేసుకుంటా.
ఓకే,
ఇంకా అంతకు మించి ఇంకా ఉన్నారు చాలా మంది ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, నా క్లాస్మేట్స్ కావచ్చు, మా ఊర్లో ఫ్రెండ్స్ కూడా ఉన్నారు చాలా మంది. ఒకళ్ళ పేరు చెప్తే ఒకళ్ళ పేరు మర్చిపోతాం, బాగా మంది అట్లున్నారు షేర్ చేసుకోవడం.
మర్చిపోతారు. మల్లికన్నా ఇంకోటి చాలా తెలివిగా మాట్లాడతాడు, ఎందుకంటే అన్ని అనుభవాలు ఉన్న మస్చి ఎవరిని హర్ట్ చేయాలన్నా 100 ఆలోచిస్తాడు.
అంటే అందులో ఇప్పుడు ఒక 20 మంది ఉన్నారు అనుకో, ఒకళ్ళ పేరు చెప్పి ఇప్పుడు ఇంటర్వ్యూ అయినా సరే కొంతమంది మర్చిపోయాం అనుకో, అంటే వాళ్ళు మన గుండెల్లో ఉంటారు, టైం గుర్తు రాకపోతే బాధపడతారు ఒకళ్ళు చెప్పారు.
అవును ఉంటారు, కానీ అరే నా పేరు చెప్పలేదన్న బాధ వస్తుంది. ఓకే అన్న,
కాబట్టి నాకు అంటే వాళ్ళ సపోర్ట్ లేదు, నేనేం ఎదగలే, వాళ్ళందరి సపోర్ట్ ఉంది నాకు, అట్లేం లేదు.
ఓకే
మంచి మోరల్గా సపోర్ట్, మేము ఉన్నాము ఇట్లా అని నా గురించి ఒక మంచి, నేను ఇక్కడ ఉండి పని చేసుకుంటుంటే నా గురించి ఏదో ఒక చిన్న చేసే వాళ్ళు ఉన్నారు మా ఊర్లో. ఇప్పటికీ మా ఊరు నన్ను మోస్తుంది.
ఓకే అన్న, బాగా పర్సనల్స్ డీప్ మల్లికన్నా మనసులో ఉన్న పర్సనల్ షేర్ చేసుకునే ఫ్రెండ్ ఉన్నాడు ఎవరన్నా? ఎవరన్నా నేను చేసిన ప్రతి ఒక్క మంచి చెడు అన్నీ తెలుసు చెప్పుకునే ఫ్రెండ్స్ ఎవరన్నా, ఫ్రెండ్ ఎవరన్నారా? అంత నమ్ముతాడు ఎవరన్నా మల్లికన్నా?
నమ్ముతా నేను అసలు, నమ్మకానికి నిలువే అసలు నమ్ముట్లా మోసపోట్లా నేనే ఫస్ట్ ఉంటా. నమ్ముతా మోసపోతా ఫస్ట్. నాకు ఎన్ని మోసాలు జరిగినా మళ్ళీ నమ్ముతా, మళ్ళీ నమ్ముతా వెంటనే. అంటే కొంచెం ఏదన్నా సెంటిమెంటల్గా మాట్లాడి ఇట్లా కొద్దిగా నా కోసం అబ్బాయి నాకు తప్ప ఇంకెవరికి పనిచేయడనే విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తే నమ్ముతా, అట్టి నమ్ముతా.
ఓకే
ఆ విషయంలో పెద్ద తెలివే ఉండదు నాకు, మిగతా విషయాలు తెలివి ఉంటుంది కానీ నమ్మడం విషయంలో తెలివి ఉండదు, నమ్ముతా.
ఓకే ఓకే,
ఇట్లా వీళ్ళతో షేర్ చేసుకుంటే ఇప్పుడు మా మిత్రులు అని చెప్పినా కదా, అంటే వీళ్ళతో ఎప్పుడైనా షేర్ చేసుకుంటా.
అందరితోనన్నా అందులో ఒక్క ఫ్రెండ్ ఉంటాడు, ప్రతి ఒక్కటి మల్లికన్నా మనసులో ఉన్న ప్రతి ఒక్కటి ఆ మనసులో ఉండే షేర్ చేసుకునే ఫ్రెండ్ ఒకరు ఉంటారు.
ఇప్పుడు మల్లేశం అని చెప్పినా కదా, ఆయనతో చెప్పుకుంటా, మరి మల్లేశం నా దోస్తు అని చెప్పుకుంటా.
కుమ్మరి మల్లేశం అన్ని స్టిల్ నో ఇప్పటి వరకు.
అంటే నాకు నా దగ్గర ఇప్పుడు వీళ్ళంతా ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు ఏంటంటే నా దగ్గర ఏం లేనప్పుడు కూడా వీళ్ళు దోస్తులు అన్నట్టు.
ఓకే, చాలా తక్కువ ఉంటారు అట్లా, ఏం అయినప్పుడు ఉండేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
ఇప్పుడు వాళ్ళతో షేర్ చేసుకుంటా నా బాధలలో నేను చెప్పకుండా వాళ్ళు కూడా పాలు పంచుకుంటారు ఎంతో కొంత. అంటే నిట్టూర్పు ఓదార్పు ఉంటుంది కదా, నేను ఏ ఓదార్పు కూడా కోరుకోను కానీ ఉంటాయి వాళ్ళకంటే కొన్ని ఉంటాయి కదా, అయ్యో నా దోస్తు బాధపడుతున్నాడు అని చెప్పి అట్లా నాకు చేస్తారు.
ఓకే
అట్లా ఉన్నారు ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓకే.